Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసి ఎంత బాగున్నారా? అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు అయితే చర్చిలోనైతే మాత్రానికి సపోజ్ క్రిస్మస్ అయితే జరుపుతున్నారనమాట. అందుకోసమనే ఓమా అవును మనం పోదాం మరి. మా ఐర పాపని నిస్సమ్మని ఇంకా ఇద్దరిని రెడీ చేసేనే మేమైతే చర్చికి పోతున్నాము. ఇంకా సపోజ్ క్రిస్మస్ అయితే చర్చిలో జరుపుతున్నారనమాట. కేక్ కట్ చేస్తారు, తర్వాతకి మమ్మతులు కూడా అంటిస్తారనమాట. ప్రతి ఒక్క ఊర్లోన సపోజ్ క్రిస్మస్కి అయితే మాత్రానికి మమ్మతులు అయితే మాత్రానికి వెలిగిస్తారనమాట. అట్లనే క్రిస్మస్ చెట్టు పెట్టి లైట్లు అయితే ఓ అవు అది ఏది మమ్మొత్తు అది చర్చిలోనే అంటిస్తారు అందరూ. మరి అవి అంటించుకొని రావాలి ఇంటికి, సరేనా? పోదామండి, రండి పోదాం రండి. రాయరా పోదామా? మనం పోదాం రండి. నిసి నువ్వు కూడా రెడీ అయ్యావు కదా? హాయ్, బాగున్నారా? బాగుండండి. పోదామండి చర్చికి. మా ఉండు ఐరా ఐరా ఉషు అబ్బా అబ్బా ఇది నిసి ఇట్లా. మా నిసికి అయితే ఈరోజు కటింగ్ చేయించామే. నిసి అస్సలకి బాగా పెద్దగా పెరిగేవే ఎంటికలు, అందుకోసమనే ఇంకా కట్ చేపిస్తుంది. పండగ తలకల కవర్ అవుతాయి అనుకోసనని కటింగ్ అయితే చేయించామే. నిసి ఇట్లా కటింగ్ చేయించినప్పుడు టీ షర్ట్లు అంగీలే బాగా ఒప్పుతాయి, అంటే మగపిల్లలాగా ఉంటారనమాట. డ్రెస్ నిసిగా అయ్యో పోదాం రండి, పోదాం రండి, టైం అయితే చర్చి పోదాం రండి. ఇది ఎన్ని ఉన్నాయి మా అమ్మతులు? దీంట్లో పెట్టు, కవర్లోకి పెట్టు, పోదాం రా. పిల్లలైతే మాత్రం కొంచెం సతాయిస్తారని ఇంకా కుర్కురే ప్యాకెట్లు తీసుకొని పోతున్నాను. వీలైతే మా చిన్న పాప అయితే మాత్రానికి కొంచెం లేట్ అయితే చేసేదాకా పండుకునవచ్చు. నిసి పోదాం పండి దండి. వినోద్ పని ఉండదు అనమాట కొంచెం, అందుకోసమని నిదానంతో వస్తాడు. మీరు పోండి అని అన్నట్టుంటే ఈ అమ్మ ఏడుస్తుంది.
తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదాము, రక్షకుడు దయించినాడట.
ఏయ్ కూసో.
మన కొరకు పరమ రక్షకు, మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
గగనమును
దగ్గరికి వెళ్ళండి. బాబు పాట పాడుతున్నప్పుడు క్యాండిల్స్ వెలిగించేంత వరకు కూడా వెలిగించుకుంటే వారు మాత్రం అందరూ కూడా పైకి ఎత్తాల. ఎవరు కూడా దగ్గర ఇట్లా పెట్టుకోవద్దండి. బట్టలకు ఈ యొక్క క్యాండిల్ తగ్గితే మరి కష్టమవుతుంది కాబట్టి క్యాండిల్ అంటించుకుంటే వారు అందరూ కూడా, దావీదయ్య, అందరూ క్యాండిల్ ఎవరైతే వెలిగించుకున్నారో.
శ్రీ యేసుండు జన్మించె రేయిలో, శ్రీ యేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేమనూరిలో, నేడు పాయక బెత్లెహేమనూరిలో. కన్నియ మరియమ్మ గర్భమందున, కన్నియ మరియమ్మ గర్భమందున, నిమ్మానుయేలనెడి నామమందున, నిమ్మానుయేలనెడి నామమందున, శ్రీ యేసుండు జన్మించె రేయిలో, శ్రీ యేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేమనూరిలో, నేడు పాయక బెత్లెహేమనూరిలో, మన కొరకొక్క శిశువు పుట్టెను, మన కొరకొక్క శిశువు పుట్టెను, ధరను మన దోషముల పోగొట్టను, ధరను మన దోషముల పోగొ రేయిలో వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు ప్రకాశించెను. ఆకాశంబునందు గొప్ప నక్షత్రంబు పుట్టినప్పుడు, ఆకాశంబునందు యేసుకు మ్రొక్కిరి లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించిన వెలుగు ప్రకాశించెను. ప్రార్థన చేసుకుందాం. జై బోలో యేసు మహారాజుకే, మరియ సుతునికే, రాజుల రాజుకే, యోసేపు తనయునికే, దావీదు సింహాసనమెక్కిన యేసు రాజుకే, యెష్షయి మొద్దు నుండి చిగురించిన యేసు స్వామికే. Happy, happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
తలలు వంచి ప్రార్థన.
సపోజ్ క్రిస్మస్ అయితే ఇట్లా జరిగిందబ్బా మా ఊర్లో అయితే మాత్రానికి. పట్టు. ఐరమ్మని సారికోసారి ఆడిపోతూనే ఉన్నారు మరసంగా. ఇంటికి వచ్చినప్పుడు నాదన్న ఆడిపోయి. అయ్యి, మనిషి బాగా సంబరం పడుతుంది. గిట్రా చక్కడా. తీసుకో, తీసుకో. Happy Christmas Vinod, advance.
Happy Christmas friends.
ఇంకా నా తీసుకో, పట్టుకో. ఎంత బాగా పట్టుకొచ్చేది చూడు ఐరమ్మ. ఆ, మరి ఆరిఫై లే నానే మధ్య మధ్యన అంటించుకుంటూ వస్తే. ఓ, బాగా జరిగి ఇంట్లో, చర్చిలో. పై రా, పదంప పైకి. యాడ పెడతావు? ఈడే సోకేస్ గుళ్ళో పెడదురా. ఇటు పెట్టు. మరసంగా పెట్టు. ఈ పిల్లలకి ఎంత సంబరం ఏది చూడు. కాలుతుంది మరి, ఇక్కడ రండి.
జరగండి. ఓకే. ఇక్కడ రండి, దూరం రండి.
The next day.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇప్పుడైతే టైం అయితే మాత్రానికి 6:45 అయ్యేదనమాట. పిల్లలు అయితే లేచలేరు, బట్టలున్నాయి అర్దుదాం చక్కన పిల్లలు లేచే తలకాలనికేసి నేను బయటకు వస్తే అసలుకి మనము పొయ్యి ఆరిపితే అట్లా ఫాగ ఫాగ వస్తుంది, అట్లున్నది చూడండి. ఈరోజు అయితే చాలా బాగుండేది క్రిస్మస్ వాతావరణం అంటే ఇంకా మంచు కదా. ఇంకా మా ఊర్లోనైతే దుమ్ముదార ఫుల్ ఉన్నదన్నమాట ఈరోజు. నాకు నేను ఏమి అంత బయటకు వచ్చేటప్పుడు కూడా సల్మంటగిన వేసుకున్నారేమో అనుకున్నాను, అస్సలు మబ్బులు మబ్బులు అయితే అస్సలు భలే ఉండదు ఈరోజైతే. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అబ్బా. ఇంకా ఈరోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా చూసలేను అసలుగా, ఎంత దుమ్ము దుమ్ము ఉండదుగా. సో సూపరు, మనుషులు కనపడరు గా, అంత ఎట్లదిగా. ఇది మామూలుగా అంటే అక్కడ చేన్లు ఉన్నాయి కదా, అక్కడ ప్లాట్లు కొట్టిందనమాట వెనకాల స్థలము. అసలు ప్లాట్లే కనపడదు చూడండి, దుమ్ము ఎట్ట ముచ్చుకోలేదుగా. గా.
సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. సో టైం వచ్చేసి ప్రస్తుతానికి 9:42 అయిందనమాట. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ మళ్ళోసారి. నిన్న సపోజ్ క్రిస్మస్ అయితే చాలా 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 బాగా జరిగింది ఫ్రెండ్స్. క్యాండిల్స్ కానీ అదంతా చాలా చాలా బాగా జరిగింది చెప్పాలంటే. So happy. <laughs> ఏమా ఏమిటి? ఓ నువ్వే. సో బేబీ ఓపెన్ చేద్దామా డాడీ బాక్సు? సో మేమైతే ఇప్పుడే వెళ్ళి ఒక పార్సల్ తీసుకొచ్చామన్నమాట ఫ్లిప్కార్ట్ నుంచి. అది మేము బుక్ చేసింది కాదు, సడన్గా మెసేజ్ వచ్చింది నాకు పొద్దున, ఫ్లిప్కార్ట్ నుంచి పార్సల్ వస్తుందని. అట్లే ఇంకా డెలివరీ బాయ్ ఫోన్ చేసిండు అనమాట. ఇప్పుడు పోయి తీసుకొని వస్తే ఇది ఎవరో మా కోసం. ఓ
చూతురులండి, ఇద్దరు చూతురు.
ఏమైనా ఇది రాకుండా ఉన్నది.
కత్తులు అవసరం లేనప్పుడు ఇంత ఇంత పొడుగ్గా ఉంటాయి. ఈ బయలులోనే తొక్కలాడుకుంటూ తిట్లాడుతుంటారు పిల్లలు కానీ నాన్న కానీ.
తెచ్చుకుంటానులే.
ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా బౌ.
వినోద్ ఈరోజు కొత్తనా అస్సలు దుమ్ముదారు మామూలు లేదు చూడు.
గుండు చూస్తే నన్ను ఇప్పుడు నువ్వు రికార్డ్ చేసినవి
బాయ్ ఎంత ఒట్టొచ్చేది తెలుసా? 6:30 టైము.
పెరుక్కుంటే పోతుంది ఇంక క్రిస్మస్ వరకే.
ఎమ్మలు ఏడిది ఏడిదని చూస్తున్నారు ఇద్దరుగా.
ముఖ్యంగా ఐరమ్మ.
ఏడిదైనది అయ్యి వినోద్ అమ్మో పిల్లలకి
ఎవరు పంపించారు?
ఎవరు పంపించారో అర్థం కాదు.
ఓ కదా, thank you thank you thank you అంటే ఎవరో కానీ నాకు తెలీదు.
Thanks అండి పిల్లల కోసం అయితే ఇవి పంపించినందుకైతే చాలా thanks అబ్బా. ఎవరు పంపించినా కూడా తెలియదు.
అసలు మా అడ్రస్ ఎట్లా తెలుసా అని ఇంతకుముందు ఎవరన్నా ఇంతకుముందు పంపించిన వాళ్ళ బేబీ,
ఎవరు ఏమో మరి.
క్షమించాలి మీ పేరు తెలియదు కానీ thank you thank you అండి, thank you.
ఎంత
మడసంగ్ మడసంగ మడసంగ అయ్యి
అయ్యా బిస్కెట్లు వినా మా పిల్లల కోసం అయితే మాత్రానికి బిస్కెట్లు పంపించారా, చాలా thanks అండి మీకు. అసలు ఎవరు పంపించారనో కూడా తెలీదు. అక్కలకి thanks చెప్పు, అక్క thanks అని చెప్పు.
Thank you అండి ఎవరో కానీ, thank you sister. And
తెలీదు ఎవరు పంపించారనో కూడా పాపం పిల్లల కోసం. పట్టండి ఇక బిస్కెట్ ఒక్కొక్కటి తినండి. అయ్యిగా
okay,
పట్టనేసి నీకు కూడా ఇస్తా. పట్టుగా తినండి. పొద్దున నా సార్ తిందురు, ఇప్పుడు ఒకటి తినండి.
కనపడితే జాన్ కొట్టి అడుగుతారు, కనపడినట్టు పెట్టు.
తా పెడతానే.
ఇస్తే ఒకేసారి రెండు రెండు అన్నీ తింటారు అనుకుంటే. గుండు పిల్ల మా గుండెని కటింగ్ చేస్తున్నాం.
అసలుకి పొద్దునకి అప్పుడు ఫోన్ చేసి పార్సల్ వచ్చేదంటే మేము ఏం పార్సల్ మేము ఏం పెట్టుకున్నాం కదా అనుకేసి అనుకుంటున్నాం. తర్వాతకి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా పంపించారు.
మేబీ మా అడ్రస్ మీ దగ్గర ఉందంటే మాకు ఫోన్ కూడా చేసింటారు. ఫోన్ ఒకవేళ ఎత్తకపోయినట్టయితే నన్ను క్షమించండి. Ready, thank you thank you thank you.
Thanks అక్క.
And మా కుటుంబం తరపున మీ అందరికీ advance happy Christmas and advance happy new year.
Advance happy Christmas.
Video చూస్తున్న ప్రతి ఒక్కరికి.